సుప్రజారామపూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. మాతః సమస్త జగతాం మధుకైటభారే వక్షోవిహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీ స్వామినిశ్వర జనప్రియదానశీలే శ్రీ వెంకటేశ దయతే తవ సుప్రభాతం.
వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు శనివారం సందర్భంగా వేకువజాము నుంచి కూడా వేలాదిగా జనం రావడం జరిగింది. భక్తులు వీరందరికీ కూడా మరి జలస్నానం ఆచరించి మొక్కుబళ్ళు తీర్చుకుని వారికి నచ్చిన క్యూ లైన్లో స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. వీరన్నిటి కూడా ఉచిత ప్రసాదం, ఉచిత అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన భక్తులందరూ సంతృప్తికరంగా వెళ్ళడం జరిగింది. సుమారుగా ఇప్పటి వరకు 50,000 పైబడి దర్శనం చేసుకున్నారు. తదుపరి వచ్చే సంవత్సరం జనవరి 14వ తారీఖున మరి మనం సంక్రాంతి సంబరాలు మరియు గోదాదేవి రంగనాయకుల కళ్యాణం అత్యంత వైభవంగా ప్రతి ఏడాది నిర్వర్తించే విధంగా అన్ని నిర్వర్తించడానికి సకల ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. వివాహం కాని ఆడ మగవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడికి వచ్చి కళ్యాణం చేయించుకుంటే వివాహం అవుతుందని చెప్పేసి భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. దానికి అన్ని రకాలుగాను కూడా మేము ఏర్పాట్లు చేసి ఆ ఫెస్టివల్ని కూడా గ్రాండ్ మేనర్లో చేయడానికి దేవాదాయ ధర్మాదాయ పక్షాన మేము అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.
నమస్కారం అండి. ఇది వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చామండి. చాలా రోజులు బట్టి ఈ రోడ్డు నుంచి వెళ్ళాం, కానీ ఎప్పుడూ మాకు దర్శనం అవకాశం కాలేదు. కానీ ఈవేళ దర్శనం అవకాశం అయింది. ఇక్కడ జనం, ఇక్కడ అన్నదానం, ఇక్కడ వసతులు అన్నీ చూసిన తర్వాత, స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత మాకు చాలా మహిమోత్తమైన దేవుడు అండి. మేము ఇక్కడ వచ్చిన తర్వాత మాకు ఏమనిపించిందంటే ఇక్కడ అన్నదానం జరగాలి అనే ఉద్దేశంతో అన్నదానానికి మాకు ఇది సంకల్పం వచ్చింది. కానీ ఇక్కడికి వచ్చి 7 ప్రదక్షిణాలు చేస్తే మనం ఏది తలుచుకుంటే అది అవుతుందని చాలా నమ్మకం అందరికీను. అది అది జరిగి తీరుతుంది. వెంకటేశ్వర స్వామి అండ్ స్వయంభూ అది మొత్తం అంతా ఎర్రచందనంతో చేసిన స్వామి అండి. అది గోదావరిలో దొరికిందిట. చాలా మంచిది. అందరూ I think దర్శనం చేసుకుని అందరూ మీరు ఇది ధన్యులు అవ్వాలని మేము అందరం కోరుకుంటున్నాం. వారాలు 7 ప్రదక్షిణాలు చేసి భక్తి ఏదైనా కోరిక కోరుకుంటే అది కోరిక తీరుతుందండి. అది తప్పనిసరిగా I think 7 శనివారాలు కోరుకుని అందరూ వచ్చి ప్రదక్షిణాలు చేస్తే అది దర్శనం 100% అవుతుంది. సో మీకు ఏదైనా కోరిక ఉంటే కనుక తలుచుకుని మీరు ఇది ప్రదక్షిణాలు చేయండి, అది డెఫినెట్గా అవుతుందండి. మాకు అది ఎక్స్పీరియన్స్ అండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము బెంగళూరు నుంచి వచ్చామండి దర్శనానికి. సో చాలాసార్లు వద్దాం అనుకున్నా కానీ అవ్వలేదు. ఈసారి అనుకోకుండా మాకు ఇక్కడికి రావడం, దర్శనం చేయడం అది జరిగింది. చాలా బాగా దర్శనం అయిందండి.
తక్కువ మాట్లాడుతున్నారు.
మా బాగా క్లోజ్ ఫ్రెండ్ అండి.
ఏంటంటే అక్కడ ఏం చేస్తారు?
నేను ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్లో పనిచేస్తాను.
అలా అండి.
గోల్డ్మన్ సాక్స్ అని యూఎస్ బేస్డ్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్, అందులో పనిచేస్తాను.
ఓకే.
ఓయ్ పక్కుండు.